నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మరి ఈ మధ్యకాలంలో మనకి ఫిజికల్ హెల్త్, శారీరక ఆరోగ్యానికి సంబంధించి ఎన్ని సమస్యలు వింటున్నామో మానసిక ఆరోగ్యం గురించి కూడా అన్ని సమస్యలు మనం వింటూ వస్తున్నాం.
అయ్యా. అవునమ్మా,
మరి పేపర్స్లో రిపోర్ట్స్ అన్నింటిలో కూడా ఎక్కువ శాతం మంది బాగా అన్హ్యాపీగా ఉంటున్నారట, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు అన్న పదం కూడా బాగా వినిపిస్తుంది. అసలు డిప్రెషన్ అంటే ఏంటి, అది ఎందుకు వస్తుంది, దాన్ని తగ్గించుకోవాలంటే ఏం చేయాలో ఈరోజు మాట్లాడుకుందాం.
తప్పనిసరిగానమ్మా.
అయితే ముందుగా అసలు డిప్రెషన్ అంటే ఏంటో అన్న ప్రశ్నతో మొదలు పెడదామా?
డిప్రెషన్ ఉన్నవారికమ్మా వాళ్ళ మనసు, వాళ్ళ ఆలోచనలు వాళ్ళ చేతుల్లో ఉండవు. ఎక్కువ వర్రీ అయిపోతుంటారు.
అవును.
ఏది చేద్దామన్నా మనసు ఆ పని మీద నిలకడ ఉండదు. అతిగా బ్రెయిన్ వర్క్ చేస్తూ ఉంటుంది.
అవును.
వాళ్ళకి వాళ్ళకి ఏదైనా హాని కలిగించుకుందామనే ప్రయత్నాలు కూడా చేస్తుంటారు.
పదే పదే ఒకటే ఆలోచన మళ్ళీ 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 చేయడం.
పడుకున్న నిద్రట్లోకి జారుకోరు. నిద్రట్లో మెలకు వచ్చినా మళ్ళా నిద్ర పట్టదు.
అవును.
అంటే మనసు కూడా లోపల వర్రీడ్గా ఉండటం వల్ల పైకి చూస్తేనే ముఖంలో కవళికలు కానీ ఇవన్నీ కూడా చూస్తే వీళ్ళకి ప్రశాంతత లేదు, కాస్త వీళ్ళు ఏదో బాగా వర్రీ అవుతున్నారు, డిప్రెషన్లో ఉన్నారని పైకే కనపడేటట్టు తేడా తెలుస్తుంటారు.
తెలిసిపోతుంది.
కన్ఫ్యూజన్ ఎక్కువ ఉంటూ ఉంటుంది కొంచెం.
అయితే డాక్టర్ గారు, మీరు చెప్పిన సిమ్టమ్స్ ప్రేక్షకులందరిలో ఒక్కోటి ఖచ్చితంగా ఉంటుంది.
అవును,
అతిగా ఆలోచించడం ఒకరికి ఉంటుంది, అతిగా శుభ్రం చేయడం ఇంకొకరికి ఉంటుంది, వాళ్ళకి వాళ్ళు హాని చేసుకోవాలి అనుకోవడం కొంచెం ఎక్స్ట్రీమ్ అనే చెప్పొచ్చు. మరి డిప్రెషన్లో కూడా రకాలు ఉంటాయండి, స్టేజెస్ ఉంటాయంటారా?
5 రకాలుగా ఈ డిప్రెషన్ ఉంటుందని కూడా విభజించి శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. మొట్టమొదటిది, కొంతమందికి ఏదన్నా పిల్లలు ఎగ్జామ్ ఫెయిల్ అయినా ఒక 50,000 1,00,000 రూపాయలు పోయినాయి, ఒకరోజు 2 రోజులు కొద్దిగా డిప్రెషన్కి గురవుతారు. మనసు అతిగా వర్రీ అవుతుంది కదా, ఇది తాత్కాలికం, ఇలాంటి డిప్రెషన్ పోతుంది.
అవును.
ఇది ఒక రకమైన డిప్రెషన్, దీన్ని క్లినికల్ డిప్రెషన్ అని అంటున్నారు అనమాట. ఇక రెండవ రకం ఏంటంటే, కొంతమందికి పీరియడ్స్ రావటానికి ముందు డిప్రెషన్ ఉంటుంది. అది ఆ 2-3 రోజులు 4 రోజులు ముందే తప్ప మళ్ళీ తర్వాత పీరియడ్స్ మొదలైతే ఉండదు.
తర్వాత ఉండదు.
మళ్ళీ ఈ హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ వల్ల వచ్చిన డిప్రెషన్, మూడ్ స్వింగ్స్ ఇవన్నీ కూడా, ఇరిటేషను, పిల్లల మీద చిరాకు పట్టడం తాత్కాలికంగా వచ్చేది.
తాత్కాలికంగా వచ్చేవి.
ఇలాంటిది రెండో రకం.
ఓకే.
మూడవది ఏంటంటే పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అనమాట ఇది. దీన్ని మరి చాలామంది పిల్లలు పుట్టిన తర్వాత నిద్ర పట్టక, వాళ్ళకి పాలు రాకపోయినా, వాళ్ళకి ఏమాత్రం తేడా చేసినా, నాకే జరిగింది, నా బిడ్డకే ఇట్లా జరుగుతున్నా అన్నట్టు ఎక్కువ వర్రీ అవుతూ ఉంటారు.
అవును.
అది కూడా కొంతకాలం వరకే ఉంటుంది, తర్వాత పోతుంది మరి.
ఓకే.
ఇక నాలుగవది పిల్లలకు వచ్చే డిప్రెషన్.
పిల్లల్లో కూడా.
దీన్నే డిస్రప్టివ్ మూడ్ డిస్రెగ్యులేషన్ డిజార్డర్ అంటారు. పిల్లలకి చిన్నప్పుడు కొన్ని ఆహారాలు మనం అలవాటు చేస్తాం. కొంతమంది పిల్లలకి కొన్ని అంటే బలి ఇష్టం, దానివల్ల వాళ్ళకి టాన్సిల్స్, ఆయాసము, ఇబ్బందులు వస్తున్నాయి, వెయిట్ పెరుగుతున్నాడను, నీకు అది నేను కొని పెట్టను, నువ్వు అది అసలు తినకూడదు అని రిస్ట్రిక్షన్ పేరెంట్స్ పెడతారు.
ఇబ్బందులు వస్తున్నాయని చెప్పి.
అది అందకపోతే వాళ్ళు అది కొనిచ్చేదాకా, అది తినేదాకా గోడకు తలకాయ వేసి కొట్టుకోవటం, కాస్త ఇసిరే వతలేయటం, అరిసేయటం, ఏడ్చేయటం, అలాంటి అలగటం ఇలాంటివి చేస్తుంటారు.
అవును.
ఇక ఐదో రకంగా తీసుకునమ్మా 2 వారాల నుంచి లోపైతే ఈ షార్ట్ టర్మ్ అన్నాం, కానీ ఇక్కడ 2 వారాల నుంచి 2 ఏళ్ళ దాకా మధ్యలో ఆన్ అండ్ ఆఫ్గా డిప్రెషన్ వస్తుంటుంది కొంతమంది. పర్సిస్టెంట్ డిప్రెషన్ అంటున్నారు అనమాట. ఇలాంటి రకమైన డిప్రెషన్ కూడా ఎక్కువ మంది కనపడుతున్నారు ఈ రోజుల్లో. ఈ 5 రకాలుగాను డిప్రెషన్ని విడగొట్టేట్లా చెప్పడం జరుగుతుంది.
అయితే డాక్టర్ గారు, మనకి సాధారణంగా డిప్రెషన్లో ఉన్న వాళ్ళకి నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయనో, లేకపోతే వాళ్ళకి వాళ్ళు హాని చేసుకోవాలని ఆలోచన వస్తుందనో, స్ట్రెస్ ఈటింగ్ చేస్తారు, బాహ్యంగా కనిపించే లక్షణాలన్నీ మనకు తెలుసు కొంతమందికి.
అవును,
మరి అంతర్గతంగా అసలు వీళ్ళకి ఏమవుతుందంటారు డిప్రెషన్లో ఉన్న వాళ్ళకి?
బ్యాడ్ హార్మోన్స్ ఎక్కువైపోతాయి. కార్టిజాల్ లాంటిది బ్యాడ్ హార్మోన్, అంటే మోతాదుకి మించి ఉత్పత్తి అయితే అది బ్యాడ్ చేసేస్తుంది.
ఓకే.
చెట్టుకు నీళ్ళు ఎక్కువైతే నీళ్ళే చెట్టుని చంపేస్తుంది.
అవును.
అట్లాగే కార్టిజాల్ అవసరానికి మించి ఎక్కువ ఉత్పత్తి అయిపోతుంది వీళ్ళకి. Plus happy hormones, dopamine, serotonin, GABA, endorphins ఇట్లాంటివన్నీ తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. వాళ్ళల్లో హ్యాపీ హార్మోన్స్ ఇలాంటివి విడుదలవుతాయి, కానీ కొద్ది మోతాదులో విడుదలవుతుంటాయి.
అవును.
ఆ విడుదలైన కొద్దిటిని కూడా ఈ చెడ్డ హార్మోన్స్ ఉన్నాయి కదా, అవి ఆవిరి చేసేస్తాయి, పని చేయనీయకుండా చేసేస్తాయి.
చేసేస్తాయి.
అవి చాలా ఒకవేళ ఉన్నా పని చేయవు. వీటితో పాటు ఇంకా 2 హార్మోన్స్ కూడా తగ్గిపోతాయి.
ఓకే.
కామింగ్ హార్మోన్ గాబా, ఇంకోటి BDNF అనే హార్మోన్, బ్రెయిన్ డిరైవ్డ్ న్యూరోఫ్యాక్టర్ అంటారు.
ఓకే.
ఇవి తగ్గిపోవటం వల్ల కూడా ఇంకా ఎక్కువైపోతుంది సమస్య. మానసికంగా అట్లా ఆలోచన చేసే వాళ్ళకి ఇవన్నీ తగ్గిపోతాయి. ఇవి తగ్గిపోవటంతో బ్రెయిన్లో చాలా చేంజెస్ వచ్చేస్తాయి అన్నమాట.
ఓకే.
అందుకని వాళ్ళకి వాళ్ళు ఇక ఈజీగా బయటపడలేనట్టుగా వర్రీ అవుతూ ఉంటారు.
మరి డాక్టర్ గారు, ఈ హార్మోన్లు ఎలా హెచ్చు తగ్గులైనప్పుడు లేదంటే ఇంబ్యాలెన్స్ అనేది వచ్చినప్పుడు మన ఆలోచనల మీద ఎఫెక్ట్ పడుతుందంటారా?
అవునమ్మా, ఇవన్నీ ఏం చేస్తాయి అంటే ఈ హ్యాపీ హార్మోన్స్ మన మూడ్ని మంచిగా ఉంచడానికి ఉపయోగపడుతుంటాయి. సంతోషానికి ఆనందంగా ఉండి గుండె, ఊపిరితిత్తులు, నరాలు అన్నీ సవ్యంగా పనిచేయడానికి ఇవి ఉపయోగపడుతుంటాయి.
ఉపయోగపడతాయి.
సమాచార వ్యవస్థ మెదడు నుంచి అవయవాలకు, అవయవాల నుంచి ఇవన్నీ బాగా చేరవేయటానికి ఇవన్నీ మంచిగా పనిచేస్తుంటాయి హార్మోన్స్. ఎప్పుడైతే మనం డిప్రెషన్కి గురై కాస్త కార్టిజాల్ లాంటివి పెరుగుతాయో ఈ హ్యాపీ హార్మోన్స్ ఇప్పుడు చెప్పినవన్నీ తగ్గిపోతాయి, ఉన్నా పనిచేయవన్నాం కదా.
అవును.
అలాంటప్పుడు నరాల కణాలు ఒకదానికొకదానికి అవినాభావ సంబంధం కోల్పోతాయి.
ఒక సెల్కి ఒక సెల్కి రిలేషన్ మంచిగా లేకపోతే మరి కనెక్షన్ ఉండదు కదా.
అవును.
పైగా నర్వ్ కండక్టివిటీ కూడా దెబ్బతింటుంది.
ఓకే.
సిగ్నల్ సరిగా నరాల ద్వారా బాగా వెళ్ళాలి రావాలి అంటే కూడా ఈ డోపమిన్, సెరటోనిన్ ఇట్లాంటివి ఎక్కువ కావాలన్నమాట. ఇవి బాగా తగ్గిపోతుంటాయి. అందుకని ఈ వీటి వల్ల బ్రెయిన్ సరిగా పనిచేయలేదు, నర్వ్ సెల్ కూడా సరిగా పనిచేయలేదు.
పనిచేయదు.
అందుకని వాటిలో రిలీజ్ అయిన కెమికల్స్ అవి క్లియర్ అయ్యి అవన్నీ ఫ్రీగా ఉండాలంటే ఇలాంటి హ్యాపీ హార్మోన్స్ కూడా బాగా అవసరం.
మనకు అవసరం. అయితే డాక్టర్ గారు, మరి మొత్తం మన హ్యాపీనెస్ అంటే ఆనందం అంతా కూడా దీంట్లోనే ఆధారపడి ఉంది అని అర్థమైంది మీరు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ద్వారా. మరి హ్యాపీ హార్మోన్స్ పెరిగితే డిప్రెషన్ ఆటోమేటిక్గా తగ్గే అవకాశాలు ఉన్నాయి కాబట్టి హ్యాపీ హార్మోన్స్ పెరగాలంటే మన జీవన విధానం, ఆహార నియమాలు ఎలా ఉండాలి?
ఇవి ప్రాక్టికల్గా రిజల్ట్నిచ్చే 7 ఉన్నాయి. రోజు ఒక అరగంట నుంచి గంట సేపైనా ఎండ తగలాలి. ఎండ తగిలితే డిప్రెషన్ తగ్గుతుంది. ఎండ కిరణాలు మన మీద పడ్డప్పుడు సెరటోనిన్ తయారవుతూ ఉంటుంది. ఇది ఒకటి.
ఓకే.
రెండవది, రోజు గంట సేపన్నా శారీరక వ్యాయామాలు, కాస్త సూర్య నమస్కారాలు, ఆసనాలు, ఎక్సర్సైజులు, ప్రాణాయామం ఇట్లాంటివి చేస్తే డోపమిన్ ఉత్పత్తి పెరుగుతున్నది.
పెరుగుతుంది.
మూడవది, పెసలు, బొబ్బర్లు, శనగలు ఇలాంటి 3 మొలకలు కట్టి తింటే మొలకలు వచ్చిన తర్వాతే వీటిలో గాబా హార్మోన్ బాగా 3 రెట్లు 4 రెట్లు పెరుగుతున్నది అనమాట.
ఓకే.
ఇతర గింజల్లో ఈ గాబా ఎక్కువ ఉండదు, ఈ 3 గింజలు ఎక్కువ ఉంది. ఎండు గింజల్లో ఉంటుంది ఈ గాబా, తక్కువ ఉంటుంది. కానీ పెసరట్టేస్తే పోతుంది మళ్ళీ. అదే మొలకలు కట్టి బాగా తిన్నాం అనుకోండి, పొడవు వచ్చాక 2 రోజులకి 48 అవర్స్ ఉంచితే మొలకలు పొడవు వచ్చినప్పుడైతే గాబా బాగా పెరుగుతున్నది. ఈ గాబా హార్మోన్ పెరిగితే మిమ్మల్ని వెనక్కి తీసుకురావడానికి కామ్ డౌన్, కూల్ డౌన్, పూల పొంగు మీద నీళ్లు చల్లినట్టు ఈ గాబా మిమ్మల్ని వెనక్కి లాక్కొస్తుంది అనమాట.
ఓకే.
నాలుగవది, రోజు 10-15 నిమిషాలు ప్రాణాయామం చేయటము, ఆ తర్వాత కాస్త పావు గంట అరగంట మెడిటేషన్ చేస్తుంటే మనకి ఈ ముందు భాగం మెదడులో జడ్జిమెంట్ సెంటర్ ఉంటుంది, అది బాగా పనిచేస్తున్నది అనమాట.
ఓకే.
ఇవి చేయటం ద్వారా సరైన నిర్ణయాలు తీసుకోవటం, మంచి వైపు ముందడుగులు వేయటం, స్ట్రెస్ లేకుండా మీకు మీకే సొల్యూషన్ మీ ఆలోచనల ద్వారా మీకు కలిగేటట్టు నిర్ణయాలు తీసుకోవటం, ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. సెల్ఫ్ డిసిప్లిన్ యోగా, మెడిటేషన్ ద్వారా, ప్రాణాయామం ద్వారా వస్తుంది.
అవును. వస్తుంది.
కానీ ఇది చేయండి నాలుగవది. ఇక ఐదవది, కాస్త సోషల్గా నలుగురిలో కాస్త గంట 2 గంటల రోజు గడపటం, పిల్లలతోనూ ఫ్యామిలీ మెంబర్స్తోనూ, ఆనందాన్ని ఇచ్చే స్నేహితులతో గడపటము, మంచి మోటివేషనల్గా వాళ్ళతో గడిపితే మనకు కాస్త ఒత్తిడి తగ్గుతుంది, వాళ్ళతో మాట్లాడుతుంటే కాస్త మంచిగా ఉంటుంది, వాళ్ళతో పంచుకుంటే నాకు చాలా ఫ్రీ అవుతుంది అనుకునే వాళ్ళతో కాస్త ఎక్కువ గడపటం, లేకపోతే అలాంటి ఆనందాన్ని ఇచ్చే వైపు కొన్నిటికి వెళ్ళటం.
అవును. తగ్గుతుంది. ఓకే.
ఇక ఆరవ తీసుకుంటే సాయంకాలం పెందలకాడే న్యాచురల్ ఫుడ్ ఎక్కువ తినాలి. అంటే పిస్తా పప్పులు ఎక్కువ తింటే నిద్ర బాగా వస్తుంది అనమాట. అట్లాగే ఎండు విత్తనాలు నానబెట్టుకునే ఫ్రూట్స్ లాంటివి తింటే త్వరగా నిద్ర వస్తుంది, గాఢ నిద్ర ఎక్కువ గంటలు వస్తుంది ఈ ఆహారానికి.
ఓకే.
అలా తిని పడుకుంటే స్ట్రెస్ హార్మోన్ కార్టిజాల్ తగ్గిపోతుంది, మెలటోనిన్ బాగా ప్రొడ్యూస్ అవుతుంది.
అవును.
మెలటోనిన్ ఏంటంటే బాడీని, బ్రెయిన్ ఇవన్నీ రిపేర్ చేయటం, క్లీనింగ్ చేయటం చేస్తూ స్ట్రెస్ హార్మోన్ కార్టిజాల్ని అది తగ్గించేస్తూ ఉంటుంది అన్నమాట.
తగ్గించేస్తుంది.
పీచు పదార్థాలున్న ప్రకృతి సిద్ధమైన ఆహారాలు ఎక్కువ తింటే, అంటే కలర్స్, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్స్ ఇట్లాంటివి ఏమి యూజ్ చేయకుండా ప్రకృతి ప్రసాదించిన పీచు పదార్థాలు ఉన్న ఆహారాలు బాగా తింటుంటే ప్రేగుల్లో ఉన్న గుడ్ బ్యాక్టీరియాలు ఈ ఆహారాలను తిని అవి మన ప్రేగుల్లోనే హ్యాపీ హార్మోన్స్ రెండింటిని బాగా తయారు చేస్తాయి.
ఓకే.
సెరటోనిన్ అనే హ్యాపీ హార్మోన్ 92% ప్రేగుల్లో తయారవుతుంది, 50% డోపమిన్ ప్రేగుల్లోనే తయారవుతుంది. ఏది తింటే ఇలాంటివి తింటే.
ఓకే.
అందుకని ఇంత పర్సంటేజ్ ఇక్కడ ప్రొడ్యూస్ అవుతాయి అంటే గుడ్ బ్యాక్టీరియాల ద్వారా ఊహించుకోండి ఇక.
అవును.
అందుకని సాత్విక్ ఫుడ్ తింటే మీ మైండ్ సాత్వికంగా ఈ డిప్రెషన్ రాకుండా నివారించేస్తుంది. 3-4 నెలలు ఇలాంటి మంచి ఫుడ్ తినేసరికి డిప్రెషన్ మందులు లేకుండా కూడా పోతుంది.
తగ్గిపోతుంది.
మెయిన్ డైట్తో అంత చేంజ్ వస్తుంది.
ఓకే.
ఇలాంటి 7 మీరు మార్చుకుంటే డిప్రెషన్ నుంచి తేలిగ్గా బయటపడవచ్చు.